అందరికీ నమస్తే అండి. మాది గొల్లప్రోలు గ్రామం, గొల్లప్రోలు అండి. గ్రామం గొల్లప్రోలు అండి. మాది గొల్లప్రోలు. మా ఊళ్ళో ఉమా రామలింగేశ్వర స్వామి వారు అతి మహిమగల దేవుడండి. మా అందరికీ ఊరంతా మొత్తం కూడా ఎంతో మహిమగల స్వామివారండి. మేము అనుకున్న కోరికలు తీర్చే స్వామివారు. మాకు ఇరవై ఒక్క సంవత్సరం పెట్టి నుంచి సప్తాహ కార్యక్రమం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు అన్నప్రసాదం ఎంతో ఊరు జనం అందరూ కూడా సైడ్ పక్క ఊరు నుంచి కూడా ఎంతో జనం వస్తారండి. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ లోటు లేకుండా గొల్లపిల్లి నాగేశ్వరరావు గారు కుమారుడు చిన్నబాబి గారు మొత్తం ఎప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులే రైసు బియ్యం ఏర్పాటు చేస్తారండి. అలాగే పెద్దబాబి గారు ఎప్పుడు సాంబారు కర్రీ కూర ఏర్పాటు చేస్తారు. అలాగే ఇంకా పెద్దలు ప్రసాదం ఇచ్చేవాళ్ళు అలా అన్ని మొత్తం అందరూ గ్రామ పెద్దలు అందరూ సర్దుకుని ఈ యొక్క అన్నప్రసాదం కార్యక్రమం ఏర్పాటు చేస్తారండి. ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారండి. ఎంతో మహిమగల స్వామివారు. ఊరు మొత్తం మొత్తం ఎంత జనం అయితే ఉన్నారో ఊరు చుట్టుపక్కల జనం కూడా వచ్చి ఎంతో కన్నుల వైభవంగా ఒక పండుగ, మహాశివరాత్రి అంటే ఒక పండుగ వైభవంగా జరుగుతుందండి. నిన్న సాయంత్రం కోటి దీపోత్సవం కార్యక్రమాలు గట్రా జరిగాయండి. దీపోత్సవం గట్రానే స్వామివారి అభిషేకం గట్రా జరిగిందండి. ఎంతో వైభవంగా జరుగుతాయండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఎవరు వచ్చినా సరే, చైర్మన్ ఎవరు వచ్చినా సరే ఇంకా బాగా అభివృద్ధి చేయలేక చూస్తున్నారండి. ఈ కొత్తగా వచ్చిన మా చైర్మన్ గారు ఇంకా ఎంతో అభివృద్ధి చేశారండి. ఎంతో పవలంగా కోటి దీపోత్సవం కార్తీక మాసంలో భోజనాలు వన భోజనాలు పెట్టామండి. నెలలు వన భోజనాలు పెట్టారండి మా చైర్మన్ గారు. ఎంతో వైభవంగా పెట్టారండి. ఇప్పుడు వచ్చి ఎవరు కూడా అంతలా చేయలేదండి ఈ ఊర్లోని. ఎంతో వైభవంగా కళ్ళు వైభవంగా జరిగిందండి. ఇంత జనం ఊరు పెద్దలందరూ కూడా సహకరించారండి.
గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ సప్తాహాలు ఆరంభించడం జరిగింది. ఈ సప్తాహాలని మొత్తం ముఖ్యంగా డోనర్స్గా ఇరవై ఒక్క సంవత్సరాల బట్టి నుంచి గొల్లపల్లి నాగేశ్వరరావు గారు, గొల్లపల్లి రాఘవ్ గారు, గొల్లపల్లి చిన్నకొండ గారు, వెల్లుల్లి బాబ్జీ గారు, ఈ నలుగురు ఇరవై ఒక్క సంవత్సరాలుగా సంవత్సరానికి ఒక లక్ష లక్ష యాభై వేల రూపాయలు విలువ గల వస్తువులు ఇస్తున్నారు. అలాగే గ్రామ పెద్దలందరూ కూడా ఎవరు సోహిన సాయం వాళ్ళు చేస్తున్నారు. ముఖ్యంగా భజన మండళ్ళు గొల్లపురంలో ఇరవై నాలుగు భజన మండలు ఉన్నాయి. ఈ భజన మండలి ద్వారాగా పన్నెండు గంటల పగలు, పన్నెండు గంటల రాత్రి మెయింటైన్ వాళ్ళు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఊరుమ్మడగా ఊరంతా ఏకమై ఏకతాటిగా పార్టీలకు అతీతంగా అందరూ ఏకమై చేస్తున్నాం వల్లనే ఇరవై సంవత్సరాలుగా దిగ్విజయంగా జరుగుతుంది. ఇది ఇంకా ముందు ముందు పది కాలాల పాటు ఇలాగే జరుగుతూ వెళ్ళాలని మేము ఆ ఉమారామలింగ స్వామిని కోరుకుంటున్నాం. అదే ఈ రెండు సంవత్సరాలుగా మా పెదబాబు గారు చైర్మన్గా వేరు అవిని కాడి నుంచి కూడా ఇంకా ఆలయ అభివృద్ధి, ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు ఎగస్ట్రా చేయడం, దీన్ని ఇంకా అభివృద్ధికి తీసుకెళ్లాలని యోచనలో ముందున్నారు. అలాగే గర్భగుడి మార్పు, ప్రహారీ గోడ మార్పు ఇవన్నీ చేయాలని చైర్మన్ గారు లైన్లో ఉన్నారు. ఆ కార్యక్రమం కూడా ఆయన చేత చేయించాలని ఈ పరమశివుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఓం నమః శివాయ. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా గత వారం రోజుల నుంచి కూడా ఇరవై ఒకటగా సప్తాహ మహోత్సవాలు జరుగుతున్నాయండి. మాకు గత తొమ్మిదో తారీఖున స్టార్ట్ అయిందండి. ఈరోజు ఎండింగ్ అండి. ఈరోజు మహా అన్నదాన నిమిత్తం ఈరోజు ఒక పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మంది భక్తులు ఈరోజు అన్నదానంలో పాల్గొన్నారండి. ఈ కార్యక్రమం ఇరవై ఒకటో సంవత్సరం ఉండేది. ఇదంతా గ్రామ పెద్దలు, గ్రామస్తుల సహకారంతో మేము చేస్తున్నాం ఉండేది. మాజీ చైర్మన్ గారు, నేను ఈ సంవత్సరం చైర్మన్ గారు, నేను ఎంతగా దీన్ని ఇంకా ముందు తీసుకెళ్ళి ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధిలో తీసుకురావాలని చూస్తున్నానండి నేను. మన పవన్ కళ్యాణ్ గారు కూడా దీని నిమిత్తం బాగా సహకారం అందిస్తున్నారండి మా పైనుంచి. వచ్చే సంవత్సరం దీనికంటా మించి ఈ ప్రోగ్రాన్ని ఇంకా బాగా తయారు చేసి ఆలయాన్ని ఇంకా అభివృద్ధిలో తీసుకెళ్దామని చేస్తున్నామండి. ఓం నమః శివాయ.
నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఇక్కడ జరిగే కార్యక్రమాలు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఆలయం కమిటీ వారు అన్ని ఏర్పాట్లు కూడా భక్తులకి చాలా సులభతరమైన దర్శనం అందిస్తున్నారండి. అలాగే మహాశివరాత్రి పునస్కరించుకొని భక్తులందరికీ కూడా దర్శనాలే కాకుండా తీర్థ ప్రసాదాలు కూడా పంచిపెట్టారండి. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలండి. అలాగే గ్రామస్తులు అందరూ కూడా ఆలయ కమిటీ వారికి సహకారం అందిస్తున్నారండి.